వాళ్ళ దుస్తుల్లో వచ్చి అమాయకులైనటువంటి మన టూరిస్టుని ఇరవై ఎన్ని మందిని పొట్టను పెట్టుకున్నటువంటి ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఈ టెర్రరిస్టుని ఖచ్చితంగా వాళ్ళకు సరైన శిక్ష విధించాలి ఆ దిశగా మోడీ గారు చాలా పకడ్బందీగా చాలా అంటే యాక్షన్ తీసుకోబోతున్నారు ఆ నమ్మకం ఆయన మీద మాకుంది ఎందుకంటే ఈ దేశానికి అలా నిలబడేటువంటి నాయకత్వం మనకు ఉండాలి చాలా వరకు కంట్రోళ్ళు చేసినా సరే అక్కడ ఇలాంటి చోట జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు మనసుకు బాధ అనిపిస్తుంది ఖచ్చితంగా ఇదందరూ మనందరం కూడా అన్ని పార్టీలకి అతీతంగా మనం ఎవరైతే చనిపోయారో మన తోటి భారతీయులు వాళ్ళకి మన సంఘీభావాన్ని సానుకోకొని ఆ కుటుంబాలకు మేము ఉన్నామనేటువంటి ఒక భరోసా మందులు ఇవ్వాలి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా మరింత జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే మనలో కూడా ఏంటంటే భారతీయుల్లో ఒక యుద్ధం చేసేటువంటి తత్వం తగ్గిపోయింది ఎంతసేపటికి అవతలోడు కొడుతుంటే మనం దెబ్బతింటేవే తప్ప తిరిగి అనాలి అనేటువంటి భావన చాలా మందగించిపోయింది మనలో సో అలా ఉండకూడదు మన వాళ్ళందరూ కూడా రీతిలో అన్యాయంగా మనం యుద్ధం చేయకూడదు కానీ న్యాయమైన రీతిలో ధైర్యంగా ఇలాంటి టెర్రరిజాన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది ముఖ్యంగా యువత మీద ఉంది ఖచ్చితంగా ఇలాంటి సంఘటన జరగకూడదని అని చెప్పి మనస్ఫూర్తిగా మనం కోరుకున్నాం అండ్ స్టిల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి న్యాయం చేస్తారు వాళ్ళ రివెంజ్ వాళ్ళ మీద జరిగినటువంటి అన్యాయం మాత్రం ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పి ప్రగాఢంగా నమ్ముతున్నాను